హలో అండి, welcome back to Ramana's kitchens. ఈరోజు మన వీడియోలో ఒక ఇన్స్టెంట్ రైస్ రెసిపీని చూపించబోతున్నాను. కర్రీ ఏం చేయాలి అని అర్థం కానప్పుడైనా, నోటికి రుచిగా ఏదైనా తినాలి అని అనిపించినప్పుడైనా ఇన్స్టెంట్గా ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ రైస్ని ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. అలాగే ఇది లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేయడానికి కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ టేస్టీ రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకొని అది కరిగిపోయి ఇలా హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సోంపు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి one teaspoon ginger garlic paste, రెండు కట్ చేసిన పచ్చిమిర్చిని, అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసి ఇలా ముక్కలుగా వేసుకొని వీటిని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇవి మెత్తబడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టొమాటో ముక్కలు అనేవి ఇలా మెత్తబడిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా క్యాప్సికమ్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక లిడ్తో ఇలా క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసి ఇందులోకి పసుపు, one teaspoon salt, half teaspoon కారం, one teaspoon garam masala, one teaspoon ధనియాల పొడి వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి నాలుగు కప్పుల వరకు ఉడికించిన రైస్ని ఆరబెట్టుకొని తీసుకోవాలి. రైస్ని ఆరబెట్టడం వల్ల ఈ మసాలా రైస్కి పొల్లు పొల్లుగా అయ్యి చాలా బాగుంటుంది. రైస్ వేసుకున్న తర్వాత అన్నీ మిక్స్ అయ్యేంత వరకు ఇలా బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీరని చల్లుకొని మరొకసారి మిక్స్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా tasty yummy masala rice fifteen మినిట్స్లోనే ఇన్స్టెంట్గా ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా, యమ్మీగా, ఫాస్ట్గా ప్రిపేర్ అయిపోయే ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.